భావతరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు మనం వినబోతున్న కథ రవణమ్మ మనవరాలు. ఇక కథలోకి వెళితే, చల్లగాలి రివ్వున వీచింది. గాలి విసురుకు కిటికీ రెక్కలు దబాలున గోడకు కొట్టుకున్నాయి. ఒళ్ళంతా వణుకు పుడుతుంటే నిద్రలోనే దుప్పటిని గొంతుదాకా లాక్కుని ముడుచుకుని పడుకుంది రవణమ్మ. అంతలోనే కలకంటోంది. తుంగభద్ర పుష్కరాల్లో సంకల్బాగ్ ఒడ్డున నదిలో మునకలేస్తోంది. నడుముదాకా వచ్చిన నీళ్లల్లో కాళ్ళు తేలిపోతున్నట్లయి ఉలిక్కిపడి పక్కనున్న గుంజను ఆసరాగా పట్టుకుంది. ఆ ఉలికిపాటుతో నిద్ర మేల్కొంది రవణమ్మ. తను గట్టిగా పట్టుకున్నది నదిలో పాతిన గుంజ కాదు, తను పడుకుని ఉన్న మంచం పట్టినని గ్రహించింది. తనున్నది నదిలో కాకపోయినా తన నడుం దాకా నీళ్లు ఎలా వచ్చాయో అర్థం కాక ఒక్క ఉదుటున లేచి మంచం దిగింది. వీధి తలుపులు బయట నుండి ఎవరో బలంగా తోసినట్లు తెరుచుకున్నాయి. బయట నుండి విసురుగా లోపలికి దూసుకుపోతున్నాయి నీళ్లు. ఇల్లంతా నీళ్లతో నిండిపోతోంది. మోకాళ్లపైకి ఉన్న నీళ్లల్లో అడుగు తీసి అడుగు వేయలేకపోతోంది. ఊరంతా కరెంటు పోయినట్టుంది. ఎటు తిరిగినా చీకటే కనబడుతోంది. రవణమ్మ కాళ్ళు వణుకుతున్నాయి. ఈ పిల్ల ఎక్కడా? కొట్టుకుపోయిందా దేవుడా? ఈ ముసలాయన ఇంకా గుర్రు పెడుతున్నాడా? జవాబు దొరకని ప్రశ్నలు మనసును ముసురుకుంటే భయాందోళనలో కొట్టుకుపోతూ రెండు చేతులు బారజాపి రెండడుగులు ముందుకేసింది. ఇటెక్కడికే? ఇంట్లోకి పోతే మునిగిపోవడమే, బయటకు పోదాం పద. లోపల నుండి వచ్చిన రవణమ్మ మొగుడు ఆవిడను ఢీకొట్టి క్రింద పడబోయి నిలదొక్కుని ఆమె చేయి పట్టుకుంటూ అన్నాడు. చీకటిలో ఆయన ముఖం కనబడకపోయినా ఆయన గొంతులోని భయం రవణమ్మకు కనబడింది. ఇంతలో కేకలు పెట్టుకుంటూ చీకటిలో తడుముకుంటూ వచ్చి రవణమ్మను వాటేసుకుంది పదేళ్ల పిల్ల. ముగ్గురు ఒకరినొకరు పట్టుకుని వీధి గుమ్మం దగ్గరకు వస్తుండగానే పక్కనున్న పశువుల కొట్టంలో నుండి బర్రెల అరుపులు వినిపించాయి. రవణమ్మ గుండె గుబేలుమంది. ఇంత పెద్ద పొట్టతో ఈరోజో రేపో ఈనేట్లుంది లక్ష్మి. ఈరోజు గడుస్తుందా దేవుడా నీవే దిక్కు అనుకుంటూ మనసులోనే దండం పెట్టుకుందామె. ఒక్క నిమిషం ఉండయ్యా అంటూ ఆ కటిక చీకటిలోనే తన మంచం పక్కన పైన ఎత్తుగా గోడకు ఉన్న పలక మీద దేవుని పటం ముందు ఉంచిన హుండీ కోసం తడిమి ఆ పక్క డబ్బాలో ప్లాస్టిక్ కవర్లో ఉన్న డబ్బును తీసుకుని రవికలో దోపుకుని, ఇంట్లో ఇంకేమైనా డబ్బుందా అని అడిగింది రవణమ్మ. యాడుంది, అప్పు చేసి తెచ్చిన దుడ్లంతా ఖర్చు పెట్టి బిడ్డ పెండ్లికని సరుకులు తెచ్చేసినాడు కదా అన్నాడు కృష్ణయ్య.
బియ్యం, చింతపండు, పప్పు గిన్నెలు అన్నీ నీళ్లపాలేనా? రవణమ్మ గుండె బాదుకుంది. అయ్యో దేవుడా, వాళ్ళు ముగ్గురు ఎట్లున్నారో? ఆదోనికి కూడా ఇట్లనే నీళ్ళొచ్చి ఉంటాయా? ఏడుపు గొంతుతో అందామె. అన్నీ కొట్టుకుపోయినాక పిల్ల పెళ్ళి ఎట్లా చేసేది? ఏడిస్తే ఏంది లాభం? ముందు ఇంట్లో నుండి బయటపడితే బతికే మాట. పెండ్లాం చేయి పట్టుకుని నీళ్లల్లో కాళ్ళు జారకుండా నడుస్తూ బయటపడ్డాడు కృష్ణయ్య. రవణమ్మ చేయి పట్టుకుని ఎక్కెక్కి పడుతూ నడిచింది పాప. వాళ్ళు ముగ్గురు బయటకు రావడం తడవుగా ఒక తలుపు ఊడిపడి నీళ్లల్లో కొట్టుకుపోయింది. కొట్టంలో బర్రెలు భయవిహ్వలంగా అరుస్తున్నాయి. తమను గుంజలకు కట్టిన పలుపుతాళ్లను త్రెంచుకుని తప్పించుకోవాలని చుట్టూ చుట్టూ అలగం తిరుగుతున్నాయి. చుట్టుపక్కల ఇళ్లల్లోని జనం బయటకు రావడంతో అరుపులు కేకలు చుట్టుముట్టాయి. ఎత్తుగా ఉండే ఇళ్ల వైపుకు పరుగులు పెడుతున్నారు. రవణమ్మ తూలి పడబోతే పట్టుకుని ఆపాడు కృష్ణయ్య. ఆడపిల్ల నోరిప్పకుండా రవణమ్మ భుజం పట్టుకుని నడుస్తోంది. పిల్లకు పెండ్లి బాగా చేయాలని అప్పు చేసి అన్ని సరుకులు తెచ్చి ఇంటి నిండా నింపిన కొడుకును తలుచుకుంటే గుండె పగులుతోంది రవణమ్మకు. పిల్లకు గుడ్డలు కొనాలని ఆదోని పోయినారు ముగ్గురు, ఎట్లున్నారో ఏమో. గుడ్ల నీళ్లు కుక్కుకుంటోంది. ఆ బర్రెలు అన్యాయంగా చచ్చిపోతాయేమో, కట్టు విప్పి వస్తానయ్యా అంటూ పిల్లను సాయం తీసుకుని కొట్టంలోకి పోయింది. నీళ్లు అంతకంతకు పైకి వస్తున్నాయి. తడుముకుంటూ పోయి పశువుల వీపు నిమిరి కట్టు విప్పింది రమణమ్మ. సూడిగేదె నిలబడిన చోటనే కలియ తిరుగుతోంది. రాండప్పో! దూరంగా ఎవరో టార్చిలైట్ వేసి అరుస్తూ పరుగు పెడుతున్నారు. రవణమ్మ, కృష్ణయ్య, పాప ఆ గుడ్డి వెలుగు వెంట తాము నడిచారు. నీళ్లల్లో కాళ్ళు లాక్కుంటూ ముందుకు పడబోతూ నిలదొక్కుంటూ. ఇక నడవలేక ఒకచోట ఎవరిదో ఇంటి గేటును పట్టుకుని ఎక్కి ప్రహరీ గోడ మీద సొమ్మసిల్లి కూర్చుండిపోయారు. ఆ ఇంట్లో వాళ్ళు అప్పటికే వెళ్ళిపోయినట్టున్నారు. చీకటి తప్ప మనుషులు కనబడడం లేదు. వాళ్ళు గోడ మీద కూర్చున్న పాదాలు దాటి పారుతున్న నీటి చప్పుడు వాళ్ళ గుండె చప్పుడుతో కలిసిపోతోంది. వాడలను వీధులను ముంచేస్తూ నీళ్లు పారుతుంటే చీకట్లో నాలుగైదు గంటలు చావుకి బ్రతుక్కి మధ్యన చిక్కుకుని గడిపాక తెల్లవారింది. నీళ్లు ఇంకా పైకి వచ్చి ఆరడుగుల గోడ అంచుదాకా వచ్చేశాయి. గోడకి అటు పక్కన ఆంచి ఉన్న నిచ్చెన కనబడగానే కృష్ణయ్య ముందు పిల్లని పెండ్లాన్ని దాని మీదకి ఎక్కించి తను ఆఖర్న నిచ్చెన మెట్టు ఎక్కేశాడు. చలిగాలి ఈడ్చి కొడుతుంటే తడిసిన గుడ్డల్లో ఉన్న ఆ ముసలివాళ్ళు, పసిపాప గజగజ వణుకుతున్నారు. పాపను తన దగ్గరగా హత్తుకుంటోంది రవణమ్మ. అక్కడికి పర్లాంగు దూరంలో ఎత్తైన స్కూలు భవనం ఉంది. కానీ అంతవరకు ఈ నీళ్లల్లో పోవాలంటే ఈత వస్తేనే సాధ్యం. ఆ ముగ్గురిలో ఎవ్వరికీ ఈత రాదు.
నీటికి కటకటలాడే కర్నూలుకు వరద తాకిడేమిటి? తమ రాత కాకపోతే నీళ్లల్లో మునిగి ఊపిరాడక నీళ్లు మింగి పొట్ట ఉబ్బి చచ్చే రాత రాశాడా దేవుడు? నాయనా సత్యం, ఎక్కడున్నావురా? అని కొడుకును పలవరిస్తూ ఏడుస్తున్నది రవణమ్మ. పాప ఆమె దుఃఖాన్ని చూడలేక తాను వెక్కిళ్ళు పెడుతోంది. ఏడుకొండల సామి, నువ్వే మాకు దిక్కు. మా ముసలి ప్రాణాలు పోయినా గాని ఈ బిడ్డను కాపాడు తండ్రి. అంతలోనే దేవునికి మొక్కుతోంది రవణమ్మ. దూరంగా ఒక పడవ కదులుతున్నట్టు కనబడి ముగ్గురూ కేకలు పెడుతూ చేతులు ఊపారు. కానీ అప్పటికే అందులో చేరిన మనుషులు కనబడగానే తల బాదుకున్నాడు కృష్ణయ్య. ఇంతలో వీళ్ల కేకలు వినబడినట్టు ఒక పుట్టి ఇటువైపు తిరిగింది. వెంకన్న దయచూపు తండ్రి అనుకుంటూ చేతులు ఊపింది రవణమ్మ. ఆ పుట్టిలో అప్పటికే ఇద్దరున్నారు. మరొక ఇద్దరికే చోటుంది. చిన్న బిడ్డలే నాయనా అని బ్రతిమాలింది రవణమ్మ. పుట్టి నడిపే మనిషి ముసలివాళ్లను ఎగాదిగా చూశాడు. మనిషికి మూడు వేలన్నా ఇయ్యాల. చూడమ్మా, దుడ్లుండాయా? నిచ్చెన మీద కూర్చుని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని రాత్రి గడిపిన ముసలి ప్రాణాలు ఉసూరుమన్నాయి. ఇదో నాయనా, ఈ కవర్లో ఎంత ఉండాదో నాకు తెలీదు, ఉన్నదంతా అదే. తీసుకుని మమ్మల్ని ఆటికి చేర్చు అడుక్కుంది రవణమ్మ. ఏందమ్మోయ్, మేం సత్రం నడిపే సాములం గాము, డబ్బులిస్తేనే గాని ఎక్కండ్రి. ఆడ ఇంకా సానా మంది కాసుకుని కూసుండారు. మా పేనాల మీద ఆశ ఇడిసిపెట్టి ఇట్టా వచ్చినాము. మెళ్ళో నల్లపూసలుండాయి కదా, ఏమీ లేదంటవే? పుట్టి నడిపే పాతికేళ్ల పడుచు రత్నం వెటకారంగా పలికింది. రవణమ్మ కృష్ణయ్య వైపు చూసింది. అతను తల ఊపాడు. రవణమ్మ మెళ్ళోని నల్లపూసల దండ తీసి వాడి చేతిలో వేసింది. ఆ గొలుసును ఒక చేతిలో నుండి మరొక చేతిలోకి మార్చి బరువు చూసుకున్నాక, ఎక్కమ్మా బేగెక్కాల అని తొందర చేశాడు పుట్టి నడిపేవాడు. ముందు కృష్ణయ్య, తరువాత రవణమ్మ జాగ్రత్తగా నిచ్చెన దిగి ఆ పిల్లాడి సాయంతో పుట్టిలోకి చేరారు. ఆఖరుగా పాప దిగింది. తీరా పాప పుట్టిలోకి కాలు పెడుతుంటే అడ్డుకున్నాడతను. నువ్విచ్చిన నల్లపూసల దండ మీ మొగుడు పెళ్ళాలను తీసుకెళ్ళడానికే సరిపోతుంది, పిల్లకి ఏరే ఇవ్వాలా అంటూ. ఇక బతికినంతకాలం బతకబోము, మా ముసలి ప్రాణాల కోసం కాదయ్యా, ఆ బిడ్డ కోసమే అంగలారుస్తున్నాం. ఇక నీకు ఇయ్యడానికి నా దగ్గర ఏమీ లేదు నిస్సహాయంగా నిలబడిపోయిన పాపను చూడలేక కళ్ళు మూసుకుంటూ అంది రవణమ్మ. ఏందమ్మోయ్ మాటిమాటికి ఏమీ లేదంటావు? నీ మనవరాలి మీద కంటే మీకు నీ చెవి కమ్మల మీదే ఆశ ఉన్నట్టుంది వెటకారంగా అన్నాడా కుర్రాడు. రవణమ్మ చేతులు చెవి తెమ్మలను తడిమాయి. నిచ్చెన మెట్టు మీద నిలబడిపోయిన పాప రెండు చేతులు అడ్డంగా ఊపుతూ వద్దన్నట్లు తల తిప్పుతోంది. కాలు వెనక్కి తీసుకుంది నిచ్చెన పట్టుకుని. ఏంది పాప, ఆ కమ్మలు నీ పెళ్ళికిస్తానన్నదా మీ అవ్వ? అట్లయితే నువ్వు వీడనే ఉండిపో. రవణమ్మ మొగుని వంక చూడలేదు.
తట్టా బుట్టా, చాపా తడికా ఆనకా కనబడిన వస్తువునల్లా లాక్కుని పోతూ ఉగ్రంగా పరుగెత్తుతున్న నీళ్లను చూస్తోంది. దూరంగా నీళ్లల్లో ముందుకు పోతున్న వాళ్ళ అరుపులు ఏడుపులు వింటోంది. ముసలి తల్లిని మోసుకుపోతున్న కొడుకు, బిడ్డను భుజాల మీదకెక్కించుకుని నీటికెదురు నడుస్తున్న తల్లి, సాయం కోసం కేకలు పెడుతున్న ఆడవాళ్ళు. రవణమ్మ కళ్ళు మసకలు బారుతున్నాయి. మన లక్ష్మి కొట్టుకుపోతోందయ్యా! పాపం ఈ పొద్దో రేపో దూడ నేనాల్సిన బర్రె నీళ్లల్లో కొట్టుకుపోతోందయ్యా ఏడుపు గొంతుతో అంటూ బర్రెను పట్టుకోవడానికన్నట్లు రెండు చేతులు అటు చాపి అంది రవణమ్మ. గుండె బండబారినట్లు అటే చూస్తున్నాడు కిష్టయ్య. నీకు మతిగానీ లేదుటమ్మా? ఆ పిల్లనెక్కిస్తావో మీ ఇద్దరూ దిగుతారో ఏదో ఒక మాట చెప్పు. మనుషులే పోతాంటే బర్రె కోసం ఏడుస్తాది ఈ అమ్మ విసుక్కున్నాడు పుట్టి నడిపే ఆసామి. బేగీ ఆ బిడ్డను పుట్టిలోకి ఎక్కించమ్మా అంటూ తొందర చేశాడు అందులో ఉన్న మరో మనిషి. దూరంగా గోడల మీద మిద్దెల మీద గుంపులుగా చేరిన జనం గోలగా అరుస్తూ రమ్మంటూ చేతులు ఊపుతున్నారు. కిష్టయ్య పిల్లను చెయ్యి పట్టి లోపలికి లాగినాడు. పుట్టి ముందుకు కదిలింది. మొగుడి మనసు చదివిన రవణమ్మ నిట్టూర్చి రెండు చేతులతో రెండు చెవులకున్న కమ్మలు గట్టిగా పట్టుకుని లాగింది. కమ్మలతో పాటు జారిపోయిన తమ్మెలు తెగి చేతిలో పడ్డాయి. తీగతో తమ్మెకు చుట్టిన కమ్మలవి. తీసేదానికి రావని రవణమ్మ కెరికే. ఇదో అబ్బయ్యా తీసుకో అంటూ తెగిన చెవి తెమ్మెలతో పాటు కమ్మలు పడవవాడి చేతిలో వేసింది. ఎర్రరాళ్ల కమ్మలు రక్తంతో తడిసి మరింత ఎర్రగా మెరుస్తున్నాయి. తెగి రక్తం కారుతున్న రవణమ్మ చెవులకేసి రక్తసిక్తమైన కమ్మల వైపు వెర్రివాడిలా చూస్తున్న అతడి కళ్ళల్లో ఆ రక్తపు ఎరుపు తొంగి చూసింది. ఎంత పని చేసినావమ్మా మనవరాలి కోసం, అయి తీయడానికి రావని చెప్పబన్లే అంటున్న అతగాడి గొంతులో తప్పు తెలిసిన బాధ సుళ్ళు తిరిగింది. అంతా చూస్తున్న పాప మళ్ళీ చేతులు అడ్డంగా తిప్పుతూ తల అడ్డంగా ఊపింది. మూగదానివా ఏం ఆ సైగలేంది? చేతులకంటిన నెత్తురు కడిగేసుకోలేని కోపంతో అరిచాడతను. అది మూగదే నాయనా, అది నా మనవరాలు కాదని చెబుతోంది. తెగిన చెవి తమ్మెల నొప్పి గురించి పట్టనట్లు ఆ పిల్ల వీపు నిమిరింది రవణమ్మ. ఈ పిల్ల మా పక్కింట్లో ఉండే సాయిబుల పిల్ల. వాళ్ళ అమ్మి అబ్బా మొక్కు తీర్చుకోవడానికి కడప దర్గాకు పోయినారు. పిల్లను ఒక పూటకు మా తాన ఇడిసిపెట్టిండ్రు. మా ప్రాణాలు పోయినా మానిగాని ఈ బిడ్డను వాండ్లకు చేర్చాలి కదా లోగొంతుతో అంది రవణమ్మ. కృష్ణయ్య పెండ్లాంకేసి అబ్బురంగా చూస్తున్నాడు. నీళ్లను తోసుకుంటూ పుట్టు ముందుకు సాగుతోంది. మిగిలిన వీధులను సందులను వెతుక్కుంటూ నీళ్లు జలజలా ప్రవహిస్తుంటే రవణమ్మ కళ్ళ నుండి రాలిన కన్నీళ్లు ఆ నీళ్లలో కలిసిపోయాయి. దూరంగా ఉన్న కొడుకు కోడలు మనవరాలి క్షేమం తెలియక ఆమె గుండె వెలిబుచ్చిన వేదనో, తెరిచి ఉన్న కళ్ళల్లో నీళ్లు కారుతుండగా నిస్సహాయంగా ప్రాణాలు వదిలిన సూడిగేదె జ్ఞాపకం తెచ్చిన బాధనో రవణమ్మ కళ్ళల్లో నీళ్లు ఊరుతూనే ఉన్నాయి. ఆమె చేతులు మూగపిల్ల వీపు నిమురుతూనే ఉన్నాయి. స్నేహితులు, చివరిలో కథ మనసును పిండేసినట్లు అనిపించింది కదా. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేస్తారుగా. మరెన్నో మంచి మంచి కథలను మీకు అందిస్తానని మాటిస్తూ మీ పద్మావతి ఇక ఉంటానండి. సెలవా మరి.